జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
maripeda మండలం ఆనేపురం గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని మల్లికంటి వసుమంతి యాకన్న గారు, చెప్పండి, మీ గ్రామానికి ఏం అభివృద్ధి చెందామని ప్రజల దగ్గర ఓట్లు అడుగుతున్నారు?
ఈ గ్రామంలో గత 3-4 సంవత్సరాల నుంచి విలేజ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలని పరిష్కరించడం, సర్పంచులు దిగిపోయిన కాడి నుంచి కూడా ఊర్లో ఉన్న సమస్యలని కొంత నాకున్న ఆదాయంలో ఎంతో కొంత ఊరుకు చేసుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రజలు అవకాశం ఇస్తే అదే సంకల్పంతో ముందుకెళ్ళి ఊర్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తూ కొన్ని మేనిఫెస్టో తయారు చేసినాం. ఆ మేనిఫెస్టో కూడా ఇవాళ ఎమ్మెల్యే గారి ముందు ప్రజలకు చెప్పబోతున్నాం. ఆ మేనిఫెస్టోని 100కు 100% దాన్ని అమలు చేసే విధంగా మా ఊర్లో ఉన్న గ్రామంలో ఉన్న సమస్యలను ఒక ఫైండ్ అవుట్ చేసి వాటిని అంటే మనం చేయవలసినవి 100% చేస్తాం అనుకున్న వాటినే ప్రజలకు చెప్పాలనుకుంటున్నాం. ఆ మేనిఫెస్టో ఆధారంగా ముందుకు పోదామనుకుంటున్నాం.
ప్రస్తుతానికి మీకు వ్యక్తిగతంగా గెలుస్తారా, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలతో గెలుస్తారా మీరు?
కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలతో పాటు గ్రామంలో మనం చేసిన కార్యక్రమాలు అయితేంది, అభివృద్ధి అయితేంది, ఇంకా ప్రజలకి నా మీద నమ్మకం ఉంది అనుకుంటున్నాను. చేస్తాడు అనే ఒక యువకుడు చేస్తాడు అనే నమ్మకంతో ప్రజలు ఉన్నారని భావిస్తున్నాను. అదే నమ్మకంతో పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ కొంతమంది ఆలోచించే వాళ్ళు ఉన్నారు. పార్టీలకు అతీతంగా ఓట్లు వేసి గెలిపిస్తారని భావిస్తున్నాను.
మేము 10 సంవత్సరాలు చేసిన పనులే మాత్రమే ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ వచ్చి చేసింది ఏం లేదు అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు తెలిసి 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఆనేపురం గ్రామంలో నాకు తెలిసి అయితే ఒక 2-3 రోడ్లు తప్ప, సీసీ రోడ్లు తప్ప ఏది కనబడతలేదు. ఇందులో అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదో అన్నారు, అవి కూడా రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాలకే, 2 సంవత్సరాలు రాకముందుకే 25 ఇందిరమ్మ ఇల్లు తెచ్చినాం. దాంట్లో 25 ఇండ్లు తెచ్చినాం. దాంట్లో 22 ఇండ్లు ఆల్రెడీ స్లాబ్ లెవెల్ వచ్చినాయి. ఇంకో 3 ఇండ్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఎలక్షన్లు అయిపోయినాక కూడా ఇంకా 30 నుంచి 40 ఇండ్లు తీసుకొచ్చి ఇండ్లు లేని వాళ్ళకి, నిజమైన అర్హులకి, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరైతే ఆ ఇల్లు లేని వాళ్ళు అర్హులు ఉన్నారో పార్టీలకు అతీతంగా ఇవ్వాలని చూస్తున్నాం.
ఇల్లు లేని వాళ్లకు గెలుపొందిన తర్వాత ఖచ్చితంగా తీసుకొచ్చి గ్రామ ప్రజలకు ఇప్పిస్తారా మీరు?
నన్ను ప్రజలు నమ్ముతున్నారని భావిస్తున్నా. 100% నేను మాట ఇచ్చినా అంటే దానికి కట్టుబడి ఉంటా. అది నేను ఒక మాట ప్రజలకు ఇచ్చినా అంటే దానికోసం నేను ఎంతవరకన్నా పోతా. ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొనైనా ప్రత్యేకంగా తీసుకొచ్చని ఇస్తా. ఆ నమ్మకం నాకున్నది.
సీనియర్ నాయకులు యాకే గారు ఉన్నారు. యాకే గారిని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తారా మీరు?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గ్రామం నుంచి గెలుపొందుతాడని ప్రతి ఒక్కరి ఒక అవకాశం ఇచ్చారు అతనికి. వారు కూడా ఈ 2 సంవత్సరాల గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక గ్రామ పార్టీ అధ్యక్షులుగా ఉండి మరి గ్రామానికి ఏమేం కావాలో వాళ్ళు వారు ఓన్గా కూడా గవర్నమెంట్కి ఏమి ఇవ్వకున్నా కానీ వాళ్ళు ప్రజలకి సహాయం చేసుకుంటూ పోతున్నారు. మరి అదే సహుద్దేశంతో జనం కూడా మీరే సర్పంచ్గా ఉండాలని వారిని బలపరిచిండ్రు. మరి అదేవిధంగా వాళ్ళు సర్పంచ్ రావడం జరిగింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి 2-3 సీసీ రోడ్లు రావడం జరిగింది. ఆ 2-3 సీసీ రోడ్లు కూడా వారే చేశారు. మరి అదేవిధంగా ఇవాళ ఒక 25 నుంచి 30 ఇండ్లు కాంగ్రెస్ గెలిపోయిన తర్వాత వచ్చిన ఇండ్లు 30 ఇండ్లు, ఆ 30 ఇండ్లలో ఒక 25 ఇండ్లు స్లాబ్ లెవెల్ అయినాయి, ఒక 2-3 ఆగిపోవడం జరిగింది. మరి అదేవిధంగా ఖచ్చితంగా కాంగ్రెస్ సర్పంచ్ ఇక్కడ అవుతారు. అయిన తర్వాత ఇక్కడ కాదు ముఖ్యమంత్రి దగ్గరికైనా పోయి ఒక 20 ఇండ్లు 30 ఇండ్లు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ లబ్ధిదారులకు మీ అందరూ ఇస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇల్లు ఇస్తామని హామీ ఇస్తున్నాము. మరి అదేవిధంగా వారు గెలిచిన తదుపరి ప్రతి ఒక్కరికి ఏమేం పనులు కావాలో వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ ఎమ్మట ఉండి అడిగి చేయించుకునే హక్కు మనకున్నది. మరి వారిని గెలిపించే హక్కు కూడా మన అందరికీ ఉంది కాబట్టి తప్పకుండా వారు గెలుస్తారు. మేము మన ప్రజలందరూ కూడా
తప్పకుండా గెలిపిస్తారా మీ గ్రామ అభ్యర్థికి?
99% కూడా వారికే ఉంది, తప్పకుండా గెలిపిస్తాం. ఆ విషయంలో ఏం లేదు. మరి వారు గెలుపొందిరని అనుకుంటున్నాం మేము. సహజంగా జనాలు వారికి ఆ విధంగా ఉన్నారు. మరి వాళ్ళు గెలుపొందినట్టుగా మేము ఆశిస్తున్నాం. మరి అదేవిధంగా
గ్రామ సీనియర్ నాయకులుగా మీరు ప్రజల దగ్గరికి మీ అభ్యర్థికి ఏం చెప్పి ఓట్లు అడుగుతున్నారు మీరు?
మేము మీకు పింఛన్లు కానీ కొత్తగా వచ్చేటి ఇండ్లు లేని వాళ్లకు లబ్ధిదారులకు మాకు ఇండ్లు కావాలంటే వాళ్ళకి తప్పకుండా ఇండ్లు ఇస్తామని హామీ ఇస్తున్నాము. పింఛన్లు కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏ విధమైన సహాయం కావాలో అది మేము పక్కా వాళ్ళకు చేస్తామని హామీ ఇస్తూ వాళ్ళ ఓటు అడుగుతున్నాం. వాళ్ళు మీరు ఓటు వేయండి, మీకు ఏ విధమైన సహాయం కావాలో మీకు గవర్నమెంట్ నుంచి ఆ సహాయం మీకు ఇచ్చేంటి బాధ్యత మాది అని మేము హామీ ఇస్తున్నాం. కాబట్టి మా సర్పంచ్ గారు పక్కా గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. జనాన్ని కూడా రిక్వెస్ట్ వాళ్ళని బతిలాడుతున్నాము. వాళ్ళు కూడా మీకు ఖచ్చితంగా మీరు గెలుస్తారని జనాలు సపోర్ట్ ఉంది. మేము గెలుస్తాం. గెలిచిన తదుపరి ఆ జనాలకు ఏమేం కావాలో ఇంకా చేస్తామండి. అది గవర్నమెంట్ ఇచ్చినా అయ్యకుండా లబ్ధిదారునికి ఏదైనా అవసరం ఉంటే మా ఇళ్ళ నుంచి ఇచ్చినా చేస్తాం.